క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. నిర్గమకాండము 20వ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉన్నది. ఈ అధ్యాయము అతి ప్రాముఖ్యమైనటువంటి అధ్యాయం. కారణం, మోషే ద్వారా దేవుడు తన ప్రజలకు ఇచ్చినటువంటి ఆజ్ఞలు ఏవైతే ఉన్నాయో, ప్రాముఖ్యంగా 10 ఆజ్ఞలు ఈ అధ్యాయమందు రాయబడి ఉన్నాయి. అయితే ఈ 10 ఆజ్ఞలను వాస్తవంగా ఈ క్లుప్త సందేశాల్లో ప్రతిదినం ఒక అధ్యాయంలో నుండి ఒక సందేశాన్ని మనం ధ్యానం చేస్తున్నాం. కానీ మరి 10 ఆజ్ఞలను క్రోడీకరించి ఒక చిన్న వర్తమానం ఇవ్వటం ఏమాత్రం నాకు ఇష్టం లేదు కనుక వీలైనంత వరకు విశదీకరించి ఒక్కొక్క ఆజ్ఞను లేదా ఒక దినం ఒకటి లేదా రెండు ఆజ్ఞలు మనం ధ్యానించే ప్రయత్నం చేద్దాం. ప్రారంభ వచనాలు నేను చదువుతున్నాను. అనగా మొట్టమొదటి ఆజ్ఞ, దేవుడు ఈ ఆజ్ఞలన్నీ వివరించి చెప్పెను. నీ దేవుడైన యెహోవాను నేనే, నేనే దాసుల గృహమైన ఐగుప్తు దేశంలో నుండి నిన్ను వెలుపలికి రప్పించి తిని. నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. పైన ఆకాశమందే కానీ, క్రింది భూమి అందే కానీ, భూమి క్రింద నీళ్ళయందే కానీ ఉండు దేని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు. వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు. ఆజ్ఞలు 10 ఆజ్ఞలు. అందులో మొట్టమొదట చెప్పబడింది అంటే ఇది అతి ప్రాముఖ్యమైనటువంటి ఆజ్ఞ. ఎందుకంటే కొత్త నిబంధన కాలంలో ఆజ్ఞలలో ప్రాముఖ్యమైంది ఏది అని తిరిగి ప్రభువును కొందరు ప్రశ్నించినప్పుడు ప్రభు కూడా ఇదే మాట చెప్పడం మనం చూస్తాం. సింపుల్గా ఒక మాటలో చెప్పాలంటే, you shall not have no other gods. నీవు నీ జీవితంలో వేరొక దేవుణ్ణి కలిగి ఉండకూడదు. దాసుల గృహమైన ఐగుప్తులో నుండి, బానిసత్వం నుండి వెలుపలికి నిన్ను రప్పించిన వాడను నేనే. యిర్మీయా 24వ అధ్యాయంలో దేవుడు అంటాడు, మీ చేతి పనుల వలన నాకు మీరు కోపం పుట్టించకూడదు. అంటే అన్య దేవతలను అనుసరించుటను లేదా పూజించుటయు నమస్కరించుటయు మానాలి. ఈ సజీవుడైనటువంటి దేవుణ్ణి మరి దేంతో కూడా పోల్చకూడదు. మరొక దేవుణ్ణి నువ్వు చేసుకుని ఈ దేవునితో సమానం చేసే ప్రయత్నం చేయకూడదు. యెషయా 40:18లో ఆయన అడుగుతున్నాడు, కావున మీరు ఎవనితో దేవుని పోల్చుదురు? ఏ రూపమును ఆయనకు సాటి చేయగలరు? ఒకవేళ విగ్రహాన్ని చూడగా, జాగ్రత్తగా వినాలి మనం, విగ్రహమును చూడగా శిల్పి దానిని పోతపోయును, కంసాలి దానికి బంగారు రేకును పొదుగును, దానికి వెండి గొలుసులు చేయును. చెవులుండి వినలేని, నోరుండి మాట్లాడలేని, కన్నులుండి చూడలేని విగ్రహములను దేవునికి సమానంగా చేసే ప్రయత్నం చేయకూడదు. అయితే ఇక్కడ క్రైస్తవులు కాస్త కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంది. అంటే you shall not make అన్నాడు గనక విగ్రహాన్ని మేమేం తయారు చేయము, మేమెందుకు తయారు చేస్తాం అనుకోవచ్చు. Making in the sense having, తయారు చేయటం అంటే నువ్వు చేతులతో తయారు చేయకపోయినా నీ మనస్సులో ఏదైనా కలిగి ఉండటం. అయితే దేవుడు చాలా కళాఖండిగా ఎందుకని ఈ విషయాన్ని చెప్పాడంటే, అపోస్తలుడైన పౌలు రోమీయులతో మాట్లాడుతున్నప్పుడు మొదటి అధ్యాయంలో 23వ వచనంలో చాలా స్పష్టంగా రాస్తున్నాడు, వారు అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు మనుషుల యొక్కయు పక్షుల యొక్కయు చతుష్పాద జంతువుల యొక్కయు పురుగుల యొక్కయు ప్రతిమా స్వరూపముగా మార్చిరి. సృష్టికర్తను వాళ్ళు మర్చిపోయి సృష్టమును ఆరాధించడం మొదలుపెట్టారు. దేవుడు తన పోలికలో తన రూపములో తన కొరకు మనుషులను తయారు చేస్తే, ఇప్పుడు మనుషులు వారిలో వారు విభాగింపబడి తమ కొరకు తమకు అవసరమైన దేవుళ్ళను తయారు చేసుకుంటున్నారు. బైబిల్లో ఉన్నటువంటి భక్తుల జీవితాలను గమనిస్తే చాలా రోషంగా భక్తులు బ్రతికినట్టుగా మనం చూస్తాం. అసలు దానియేలు గ్రంథంలో, దానియేలు గ్రంథం 3వ అధ్యాయంలో షద్రకు మేషాకు అబేద్నెగోలకు అగ్నిగుండము యొక్క పరీక్ష ఎందుకు, ఆ శోధన శ్రమ ఎందుకు కలిగింది? అక్కడ ఉన్నటువంటి రాజు నెబుకద్నెజరు బంగారు ప్రతిమ ఒకటి చేయించి బబులోను దేశములో దాన్ని ప్రతిష్ఠ చేసి బాగా పిల్లంగ్రోవి, పెద్ద వీణె, సుంపోనియ వీణె, విపంచిక సకల విధములకు వాద్యములు మీకు వినపడినప్పుడు రాజుకు నెబుకద్నెజరు నిలబెట్టించిన బంగారు ప్రతిమ ఎదుట సాగిలపడి నమస్కారం చేయాలని, ఈ ప్రతిమకు నమస్కరించని వాడెవడో తక్షణమే వాడు అగ్నిగుండములో పడద్రోయబడతాడని ఒక ఆజ్ఞను జారీ చేశాడు. షద్రకు మేషాకు అబేద్నెగో దానియేలు బబులోనులో చెరలో ఉన్నారు. వీరు దేవుని యందు భయభక్తులు కలిగిన వారు కనుక షద్రకు మేషాకు అబేద్నెగో ఆ ప్రతిమకు నమస్కారం చేయలేకపోయారు. రాజు వాళ్ళని బెదిరించి అగ్నిని ఏడింతలుగా మార్చిన అగ్నిలో కాల్చబడ్డానికి సిద్ధపడ్డారు. రాజుకు వాళ్ళు చెప్పారు, మా దేవుడు మండుచున్న వేడిమి గల ఈ గుండము నుండి తప్పించడానికి సమర్థుడు, ఒకవేళ తప్పించకపోయినను పర్వాలేదు, నీవు పెట్టిన ప్రతిమకు మేము నమస్కారం చేయమని. దేవుడైన యెహోవా సెలవిచ్చినట్టుగా ఈ మొట్టమొదటి ఆజ్ఞ దేని రూపమును చేయకూడదు, దానికి నువ్వు సాగిలపడకూడదు అన్న మాట తూచా తప్పకుండా ఈ భక్తులు పాటిస్తున్నారు. అయితే ఈ రోజుల్లో చాలా compromising churches and compromising doctrines లోకంలో చూస్తున్నాం. పేరు గడించిన జ్ఞానం ఉంది అనుకుంటున్న స్కాలర్స్ లాగా, బైబిల్ టీచర్స్ లాగా వ్యవహరిస్తున్న మనుషులు ఈ రోజున ఆ దేవుని నామాన్ని, క్రైస్తవ పునాదిని బహిరంగంగా ప్రజలందరి ముందు అంటే విలువలేనట్టుగా ప్రవర్తిస్తున్నారు. ఆ రోజుల్లో కూడా ప్రకటన గ్రంథములో 2వ అధ్యాయంలో 14వ వచనంలో మనం చూస్తే, ఆ పెర్గములో ఉన్నటువంటి సంఘముతో దేవుడు మాట్లాడుతున్నప్పుడు, నీ మీద నేను ఒక నేరం మోపవలసి ఉన్నది, అదేమనగా విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినున్నట్లును, జారత్వం చేయనట్లును, ఇజ్రాయేలుకు ఉరియొడ్డుమని బాలాకునకు నేర్పిన బిలాము బోధను అనుసరించి వారు నీలో ఉన్నారు, నికోలాయితుల బోధను అనుసరించి వారు నీలో ఉన్నారు. కావున మారు మనసు పొందుము, లేని యెడల నేను నీ యొద్దకు త్వరగా వచ్చి నా నోటి నుండి వచ్చు ఖడ్గము చేత వీరితో యుద్ధం చేసేదని అంటున్నాడు. ఎంతకు క్రైస్తవ్యాన్ని దిగజారుస్తున్నారు సేవకులు అనేవారు ప్రవర్తిస్తున్నారు అంటే, రాజైన సౌలు దేవునికి భయపడకుండా జనులకు భయపడి మొహమాటం గలవాడై దేవుని చిత్తానికి కాక ప్రజలకు అనుకూలంగా ప్రవర్తించి ఎలాగా ఆ దైవోగ్రతకు లోనైపోయాడో, ప్రజలందరూ చూస్తూ ఉండగా ఈ దేవుణ్ణి ఒప్పుకుంటూనే ఇతర దేవుళ్ళను కూడా మనుషులు ఒప్పుకుంటున్నారు. ఈ దేవునికి జై కొడుతూనే ఇతర దేవుళ్ళకు జై కొడుతున్నారు. ఏ మనుషులైతే సంపాదించుకోవాలన్న ఆలోచన కలిగి సొంత జ్ఞానం మీద ఆధారపడి జై కొడుతున్నారో, చివరికి వాళ్ళు కూడా ఇది సరైన క్రమము కాదని చీదరిస్తున్నటువంటి పరిస్థితి. క్రైస్తవుడు ఎప్పటికీ మొహమాటం లేనివాడుగా ఉండాలి. ఈ విధంగా కాంప్రమైజ్ అయ్యే వ్యక్తులకు క్రీస్తుకు సంబంధించిన హింస ఎక్కడ కలుగుతుంది? శ్రమలు ఎందుకు కలుగుతాయి? నీ లాజిక్, నీ జ్ఞానము సువార్తను ప్రకటించేదానికి కానీ దేవుని వెంబడించేదానికి కానీ ఏమాత్రం పనికిరాదు. You should obey his commandments. ఆయన చెప్పింది నువ్వు చేయడానికి నేర్చుకోవాలి. మరొకడు అంటాడు, ఏదైనా తినొచ్చు, ఇప్పుడు నిర్బంధం ఏమీ లేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఏదైనా తినొచ్చు అని లేఖనాన్ని తనకు అనుకూలంగా మలుచుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. అపోస్తుల కార్యంలో 15వ అధ్యాయంలో చాలా స్పష్టంగా 28వ వచనంలో అపోస్తులు పెద్దలు కూర్చొని ఒక కౌన్సిల్ లాగా మాట్లాడుకొని కొత్తగా రక్షణ పొందుతున్నటువంటి వారికి వారు ఇచ్చినటువంటి సూచన ఏంటంటే, విగ్రహములకు అర్పించిన వాటిని మొదటి అంశమే ఇది, రక్తమును గొంతు పిసికి చంపిన దానిని, జారత్వమును విసర్జింపవలెను. ఈ అవశ్యమైన వాటికంటే ఎక్కువైన ఏ భారం వారి మీద మోపకూడదని పరిశుద్ధాత్మకును మాకును తోచెను. వీటికి దూరముగా ఉండుటకు జాగ్రత్త పడితిరా, అది మీకు మేలు, మీకు క్షేమము కలుగును గాక. వీరి భక్తి, వీరి జ్ఞానము పరిశుద్ధాత్మను కూడా మించిపోయింది. పర్వాలేదు, తినొచ్చు, మాట్లాడొచ్చు, ఆరాధించవచ్చు, ఒప్పుకోవచ్చు, కాంప్రమైజ్డ్.
కొరింథీ మొదటి పత్రిక 10వ అధ్యాయంలో పౌలు మాట్లాడుతూ అంటున్నాడు 18వ వాక్యం నుండి, శరీర ప్రకారమైన ఇజ్రాయేలును చూడుడి, బలర్పించిన వాటిని తినువారు బలిపీఠంతో పాలివారు కారా? ఇక నేను చెప్పునదేమి? విగ్రహార్పితములో ఏమైనా ఉన్నదని అయినను, విగ్రహములలో ఏమైనా ఉన్నదని అయినను చెప్పెదనా? లేదు గాని అన్యజనులు అర్పించు బలులు దేవునికి కాదు దయ్యములకే అర్పించుచున్నారని చెప్పుచున్నాను. మీరు దయ్యములతో పాలివారవుట నాకు ఇష్టము లేదు. మీరు ప్రభు పాత్రలోనిది దయ్యముల పాత్రలోనిది కూడా త్రాగనేరరు. ప్రభు బల్ల మీద ఉన్న దానిలోను దయ్యముల బల్ల మీద ఉన్న దానిలోను కూడా పాలు పొందనేరరు. ప్రభువునకు రోషం పుట్టించదమా? ఆయన కంటే మనము బలవంతులమా? బైబిల్ పండితులమంటూ, బైబిల్ జ్ఞానులంటూ క్రైస్తవ మూల పాఠాలు లేదా క్రైస్తవ పునాదిని ఎరగని వారు క్రైస్తవ లోకాన్ని తమ వెంట నాశనమునకు లాక్కెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ మొట్టమొదటి ఆజ్ఞను మనము పాటించాలి. ఈ ఆజ్ఞను మనము జాగ్రత్తగా గ్రహించాలి. ఈ ఆజ్ఞను మనము అనుసరించాలి. కేవలం పదార్థంతో చేయబడిన విగ్రహములు మాత్రమే కాదు, కానీ దేవుని కంటే మరి దేనిని ఎక్కువగా ప్రేమించినా నిగ్రహం లేని ప్రతి విషయం మన జీవితంలో విగ్రహమే. భౌతికమైన మనసుకు సంబంధించిన ఏ విగ్రహము లేకుండా కొనసాగుదుము కాక ఆయనను మాత్రమే సేవిస్తూ నిర్గమకాండము 26 ప్రకారం తరములకు సంబంధించిన కనికరము పొందుదుము కాక. మీకు కృపయు సమాధానము తోడై ఉండును గాక. God bless you. God bless you.